Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
గ్లోబల్ స్టార్ ram charan ప్రస్తుతం game changer movie చేస్తోన్న విషయం తెలిసిందే. శంకర్ డైరెక్షన్లో రూపొందుతోన్న ఈ Movie ఇంకా షూటింగ్ స్టేజ్లోనే ఉంది. ఈ Cinema తర్వాత బుచ్చిబాబు సానాతో Cinema చేయనున్నాడు. ఈ మూవీని మైత్రి Movie మేకర్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఈ సినిమాను ఎప్పుడో ప్రకటించారు, కానీ గేమ్ చేంజర్ వల్లనే డిలే అయ్యింది. ఇప్పుడు ఈ సినిమాను సాధ్యమైనంత త్వరగా సెట్స్ పైకి తీసుకెళ్లేందుకు పక్కా ప్లాన్ రెడీ చేస్తున్నారు. ఆల్రెడీ బుచ్చిబాబు ఈ Cinema కోసం ఆడిషన్స్ స్టార్ట్ చేశాడు. అయితే ఈ సినిమాలో కథానాయిక ఎవరంటే జాన్వీ కపూర్ పేరు వినిపించింది. ఆ తర్వాత సీతారామం ఫేమ్ మృణాల్ ఠాకూర్ పేరు వినిపించింది. ఇప్పుడు జాన్వీ కాదు, మృణాల్ ఠాకూర్ కాదు, సమంత అని ప్రచారం జరుగుతోంది. చరణ్ సమంత కలిసి రంగస్థలం సినిమాలో నటించారు. ఇది బ్లాక్ బస్టర్ కాంబినేషన్. కుదిరితే ఈ కాంబో బాగుంటుందని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ సినిమాలో సమంత కూడా నటించడం లేదట. అసలు సమంతను కాంటాక్ట్ చేయలేదట. ఇదంతా గాసిప్పే అని తెలిసింది. మరి చరణ్కు జంటగా నటించేది ఎవరు అంటే క్లారిటీ లేదు. ప్రస్తుతం దీనికి సంబంధించి కొంతమంది కథానాయకులతో ఫోటో సెషన్ చేస్తున్నారట. త్వరలోనే కథానాయిక ఎవరు అనేది ప్రకటిస్తారట. కైరా అద్వానీ పేరు కూడా వినిపించింది. అయితే గేమ్ చేంజర్లో కైరా అద్వానీ నటించింది కాబట్టి వెంటనే రిపీట్ చేస్తే బాగోదు అనే ఉద్దేశంతో కైరాను తీసుకోవడం లేదని టాక్. ఫ్రెష్ కాంబో కోసం చేస్తున్నారట. రవీనా టాండన్ కూతురు పేరు వినిపించింది, కానీ ఆమె కూడా ఫైనల్ కాలేదట. మరి చరణ్కు జంటగా నటించే లక్కీ ఛాన్స్ ఎవరు దక్కించుకుంటారో?